ప్రస్తుత కాలంలో ఉన్న వాళ్ళకందరికీ కూడా, ప్రజెంట్ జనరేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎంతో అవసరం. ఈ ఉరుకులు పరుగులతో కూడినటువంటి జీవితం, ఈ బిజీ బిజీ లైఫ్, మానసిక ఒత్తిళ్లు, మానసిక అలజడులతో కూడినటువంటి ఈ లైఫ్ స్టైల్కి మరి యోగ విద్య ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పాలి. అత్యంత ప్రాచీన కాలం నాటి ఈ విద్య ఈనాటి ఆధునిక యుగంలో కూడా మరి ఒక దివ్య ఔషధంలాగా ఉపయోగపడుతుందని చెప్పాలి. ఈరోజు వస్తున్నటువంటి రుగ్మతలన్నీ కూడా చాలా వరకు దాదాపు seventy to eighty ninety percent psychosomatic disorders, సైకలాజికల్గా ఏర్పడుతున్నటువంటి ప్రాబ్లమ్స్ ద్వారా అనేక రకమైనటువంటి శారీరక రకమైనటువంటి ప్రాబ్లమ్స్ గురై అనేక రకమైనటువంటి మానసిక ఒత్తిళ్లతో కూడినటువంటి మరి ఈ సమస్యలకి ప్రస్తుత కాలంలో ఏర్పడుతున్నటువంటి చాలా రకాలైనటువంటి వైద్య విధానాలు ఇంకా పూర్తిగా పనిచేయటం లేదనే చెప్పాలి. అందులో ఉదాహరణగా మనం తీసుకున్నట్లయితే స్ట్రెస్, డిప్రెషన్, యాంగ్జైటీస్, తద్వారా బాడీలో హార్మోన్స్ అన్నీ కూడా ఇంబ్యాలెన్స్ అయిపోవడం, నర్వస్ సిస్టమ్ దెబ్బతినిపోవడం, ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా దెబ్బతినిపోవడం. మరి అత్యంత ప్రాచీన కాలం నాటి ఈ విద్య, యోగ విద్య, శారీరక ఆంతరంగిక అవయవాల్ని చైతన్యవంతం చేయటంలో, స్ట్రెస్ను తొలగించడంలో, డిప్రెషన్ తగ్గించడంలో, ఈ సొమా సైకోసోమాటిక్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా మరి క్యూర్ చేయటంలో ఈ యోగ విద్య యొక్క పాత్ర చాలా ఉన్నదని చెప్పాలి. అందుకని వారం పది రోజులు చక్కగా యోగ సాధన చేసినట్లయితే మనసు ప్రశాంతంగా ఉండడం, మైండ్ రిలాక్స్గా ఉండడం, బాడీ అంతా కూడా కాస్త ఫ్రీ అయిపోవడం, తెలవలేనటువంటి ఏదో ఒక రకమైనటువంటి ఫ్రీ బాడీలో మైండ్లో ఏదో సమ్ రిలాక్సేషన్, ఏదో సమ్ పీస్ ఆఫ్ మైండ్, ప్రశాంతత అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. యోగ విద్య అనేటటువంటిది మన ఆంతరాంగిక శక్తుల్ని ఉధృతం చేసి బలమైన శక్తిని, సంపూర్ణ ఆరోగ్యాన్ని అందచేయటంలో ఈ యోగ విద్య ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రస్తుత కాలంలో ఉండేటటువంటి ఈ బిజీ లైఫ్లో, ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ప్రతి ఒక్కరు కూడా యోగా యొక్క ఆవశ్యకత ఉందని చెప్పేసి ప్రపంచ దేశాలతో పాటుగా క్రీడాకారులు, వైద్యులు, సెలబ్రిటీసు, అదేవిధంగా ఎంతోమంది రాజకీయ నాయకులు, మరి అథ్లెటిక్స్లో వీటన్నిటిలోని కూడా దీన్ని ఒక ముఖ్యమైనటువంటి పాఠ్యాంశంగా పెట్టి సాధన ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ యొక్క రంగంలో ముందుకు వెళ్ళాలి, దూసుకొని వెళ్ళాలి అంటే వారి యొక్క మానసిక సామర్థ్యం, శారీరక సామర్థ్యం ఎంతో అవసరం. మనసులో అనేక రకమైనటువంటి సంఘర్షణలు, చేయగలనా, చేయలేనా, వెళ్ళగలనా, వెళ్ళలేనా, అవుతుందా, అవదా, చేయగలనా, నేను నేను చేయలేనేమో అనే రకమైనటువంటి భయాందోళనలు, నెగటివ్ ఆలోచనలు, అసంతృప్తి, అలజడలు, ఇవన్నిటిని కూడా ఈ యోగ సాధన ద్వారా తొలగించేస్తుంది. కొన్ని ప్రాణాయామాలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆసనాలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆహారాలు తీసుకోవడం ద్వారా అవన్నీ కూడా ఇంటర్నల్గా బాడీలో ఇంటర్నల్ ఆర్గాన్స్ని హీల్ చేయడంలో, బ్రెయిన్కి ఆక్సిజన్ అంతా కూడా పంపించి మరి బ్రెయిన్ షార్ప్గా తయారు చేయడంలో, మైండ్లో ఉండేటటువంటి ఈ డిప్రెషన్స్, యాంగ్జైటీసు, ఈ నెగటివ్ భావాలు ఇవన్నీ కూడా తొలగించడంలో యోగ సాధన యొక్క శక్తి అమోఘంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈరోజు విద్యార్థి మొదలుకొని, స్త్రీలు మొదలుకొని, పురుషులు మొదలుకొని, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రతి ఒక్కరిని ఇట్లా ఏ రంగంలో చూసుకున్నప్పటికీ కూడా వారి వారి యొక్క రంగంలో స్ట్రెస్ అనేటటువంటిది కామన్ అయిపోయింది. టెన్షన్, ఈ కాంపిటీషన్, ఈ రకమైనటువంటి ఫాస్ట్ లైఫ్లో. కాబట్టి ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో ఉండేటువంటి జనరేషన్స్కి మానసిక ప్రశాంతత అనేది చాలా అవసరం. ఇది సహజ సిద్ధంగా మనం పొందలేనప్పుడు మనసు అనేక రకమైనటువంటి నెగటివ్ దీనికి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. కొన్ని అలవాట్లకి, చెడు అలవాట్లకి మనస్సు బానిసైపోయే సందర్భాలు ఎక్కువ ఏర్పడుతూ ఉన్నాయి. అందుకనే ఇప్పుడు చూడండి, అతి చిన్న పిల్లలు డ్రింకింగ్ చేయడం, స్మోకింగ్ చేయడం, ఇంకా రకరకాలైనటువంటి ఆలోచనలు చాలామందికి తెలవదు ఈ విషయాలు. అతి చిన్న వయసులో అనేక రకమైనటువంటి చెడు అలవాట్లకు లోనైపోయి జీవితాన్ని చాలా అస్తవ్యస్తంగా నాశనం చేసుకుంటున్నటువంటి సందర్భాలు చాలామందికి ఏర్పడుతున్నది. అలా కాకుండా చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి సరైనటువంటి నడవడిక, సరైనటువంటి జీవన శైలి ఈ యోగ విద్య ద్వారా అందజేసినట్లయితే ఆ రకమైనటువంటి చెడు అలవాట్లకి, చెడు ప్రవర్తనలకి గురి కాకుండా సమాజంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా, అంటే తన వలన మేలు జరగాలి, అంతేగాని లేకపోయినా పర్వాలేదు, కానీ హాని జరగకూడదు, కీడు జరగకూడదు ఇతని ప్రవర్తనల ద్వారా, ఇతర పనుల ద్వారా. ఎందుకంటే సమాజం సమాజం అంటే వ్యక్తుల యొక్క సమూహం, అందరూ కలిసి ఉండేటటువంటిది. ఒక వ్యక్తి యొక్క ఈ ప్రవర్తన ద్వారా ఇంకో వ్యక్తి ప్రాణాలు పోవడం అనేటువంటిది ఎంత దారుణాతమైనటువంటి విషయం గమనించారా? తనకు చో తోచింది చేసేస్తాను, తను అనుకున్నది నేను నెగ్గాల్సిందే, నేను అనుకున్నదే నెగ్గాలి, ఎదుటి వ్యక్తి యొక్క ఒపీనియన్తో సంబంధం లేదా యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్. కాబట్టి పరస్పర సత్సంబంధాలన్నీ కూడా కరెక్ట్గా ఉండడం కోసం భార్యాభర్తల రిలేషన్స్ కావచ్చు, స్కూల్లో విద్యార్థుల యొక్క రిలేషన్స్ కావచ్చు, వర్క్ చేస్తున్నటువంటి సమూహ సమూహంలో ఉండేటటువంటి రిలేషన్షిప్స్ కావచ్చు, ప్రొఫెషనల్ health కావచ్చు, ఫ్యామిలీ health కావచ్చు, ఫ్యామిలీ విద్యార్థుల health కావచ్చు, వీటన్నిటిపైన యోగ విద్య యొక్క ప్రభావం చాలా ఉంటుంది. కేవలం యోగా అంటే కేవలం చాలామందికి ఉండేటటువంటి అభిప్రాయం ఏంటంటే ఒక ఆసనాలు వేయడమే అని కాదు. యోగా అనేటటువంటిది ఒక జీవన విధానం, ఒక జీవన శైలి. సామాజికంగా సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఎలా జీవించాలి, శారీరకంగా శక్తివంతంగా సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఎలా జీవించాలి, మానసికంగా సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఎలా జీవించాలి, కుటుంబ పరంగా ఆరోగ్యవంతంగా ఎలా జీవించాలి, ఆధ్యాత్మికంగా ఆరోగ్యవంతంగా ఎలా జీవించాలి, వీటన్నిటికి సంబంధించినటువంటివన్నీ కూడా మరి యోగ సూత్రాల్లో వివరించడం జరిగింది. అవన్నీ కూడా మనం తెలుసుకొని అవగాహన చేసుకున్నట్లయితే గనక మన మన యొక్క జీవన విధానంలో మార్పు రావడం ద్వారా అది ఆటోమేటిక్గానే ఎదటి వ్యక్తుల యొక్క నడవడిక పైన ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి జీవన విధానానికి యోగా అనేటటువంటిది మరి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పాలి. ప్రతిరోజు మనం రోజువారీ చేసేటటువంటి కార్యక్రమాల ద్వారా ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసి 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 మనం అలసిపోతాం. ఆ పనుల యొక్క సంఘటనల యొక్క ప్రభావం మైండ్ మీద, శరీరం మీద ఎంతో అలసటని, ఒత్తిడిని కలగజేస్తూ ఉంటాయి. మరి యోగ సాధన చేస్తే ఏం జరుగుతుంది అంటే మన శరీరంలో ఆంతరంగికమైన అవయవాలన్నింటికి కూడా మళ్ళీ శక్తిని పంపించడం ద్వారా మనస్సులో ఏర్పడినటువంటి ఆ స్ట్రెస్ని కొన్ని సందర్భాలు, కొన్ని సంఘటనల యొక్క ప్రభావం మన మీద చాలా ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటుంది. ఈ మెడిటేషను, యోగా, ప్రాణాయామాలు చేసినప్పుడు ఆ ఎమోషన్స్ అన్నీ కూడా బయటకు రిలీజ్ చేసేయడం ద్వారా వాటి యొక్క ప్రభావం మనస్సు మీద, శరీరం మీద తొలగించడం ద్వారా దీని యొక్క ప్రభావం కుటుంబం మీద, సమాజం పైన చాలా ఉంటుంది. ఒక వ్యక్తి తీవ్రమైన ఒత్తిడికి లోనైనప్పుడు ఏం మాట్లాడుతున్నాడో, ఆయన ఏం చేస్తున్నాడో తెలియదు. Because దానికి గల కారణం ఏంటంటే ఆ లోపల ఏర్పడినటువంటి నెగిటివ్ ఎమోషన్, ఒక డిప్రెషన్ ఏదో ఉంది. దాన్ని తొలగించిన నాడు మళ్ళీ వాడు నార్మల్ అయిపోతాడు. కాబట్టి యోగా అనేటటువంటిది డే టు డే లైఫ్లో ఏర్పడుతున్నటువంటి అలసట, స్ట్రెస్ ఇవన్నీ కూడా మళ్ళీ తొలగించుకొని నూతన శక్తిని మనం పెంపొందించుకోవడంలో యోగ విద్య అద్భుతమైన ప్రభావాన్ని కలుగజేస్తుందని చెప్పవచ్చు.
ఇప్పుడు యోగా చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం.
ఈ యోగ సాధన ప్రారంభించడానికి ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఎంత సీనియర్స్ అయినప్పటికీ కూడా, ఎంత ప్రారంభంలో చేసినప్పటికీ కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు పాటించాలి. ఏమది అంటే పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో చేయాలి. అంటే బయట గాలి, దుమ్ము, ధూళు ఇట్లా ఉండకుండా ఉండే విధంగా చక్కగా గాలి వెలుతురు వస్తున్నటువంటి ఒక ప్రదేశంలో, బయట అయినా పర్వాలేదు, హాల్లో అయినా పర్వాలేదు, మేడ మీద అయినా పర్వాలేదు, మంచిది. కానీ దుమ్ము ధూళు లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా గాలి ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా ఉండకుండా ఉండే విధంగా చూసుకోవాలి. మరి చక్కగా యోగా మ్యాట్ కానీ లేదంటే ఒక బెడ్షీట్ కానీ వేసుకొని ఖాళీ కడుపుతో ప్రారంభించాలి. ప్రాణాయామం కానీ యోగాసనాలు కానీ చేయాలి అంటే ఖాళీ కడుపుతో, అంటే భోజనం చేస్తే మూడు గంటల వ్యవధి ఉండాలి. అల్పాహారం లాంటిది తీసుకుంటే రెండు గంటల వ్యవధి ఉండాలి. జ్యూస్ లాంటిది, నీళ్ళు లాంటివి తీసుకుంటే ఒక వన్ అవర్ గ్యాప్ ఉండాలి. ఖాళీ కడుపుతో చేయడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కొన్ని ప్రాణాయామ ప్రక్రియలు, అదేవిధంగా కొన్ని ఆసనాలు పొట్టపైన ప్రభావాన్ని కలుగజేసే విధంగా ఉంటాయి. కాబట్టి భోజనం చేసిన వెంటనే చేయడం కానీ, నీళ్ళు ఫుల్గా తీసుకున్న తర్వాత చేయడం కానీ చేయకూడదు. ఇకపోతే సాత్విక ఆహారం తీసుకొని చేస్తే శరీరం తొందరగా మోల్డ్ అవుతుంది. సాత్విక ఆహారం అంటే ప్రానిక్ ఫుడ్. చాలామందికి సుమారుగా కొన్ని నెలల సమయం తీసుకుంటుంది. శరీరం తొందరగా ఆ ఆసన స్థితికి రాదు, ఆసన భంగిమకి రాదు. ఎందుకంటే దానికి ఏ ఎక్సర్సైజు లేకపోవడం ద్వారా, ఏ రకమైన శిక్షణ లేకపోవడం ద్వారా బాడీ అంతా కూడా చాలా స్టిఫ్ అయిపోయి ఉంటుంది. తద్వారా నా వల్ల కాదని వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా ఓ ఫిఫ్టీ పర్సెంట్ అపక్వాహారం అంటే కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఇవన్నీ బాగా తీసుకున్నట్లయితే కనుక శరీరం తొందరగా ఆసన స్థితికి బెండ్ అవుతుంది. కాబట్టి చక్కగా ఈ యొక్క గాలి వెలుతురు వస్తున్నటువంటి చక్కటి ప్రదేశంలో కనుక శ్రద్ధ పెట్టి, అంటే చేయడం వేరు, మనస్సు ఇన్వాల్వ్ అయి చేయడం వేరు. మనస్సుని అక్కడ కలపలేందే ఆ రోజు యోగ సాధన వృధా. మామూలుగా మనం వేసేసుకుంటూ ఉండొచ్చు, నేను ఇన్ని రోజుల నుంచి చేస్తున్నానని, కానీ మనస్సు వేరే చోట పెట్టి ఇది చేసినట్లయితే ఆ రోజు యోగ సాధన సున్నా. అంటే ఆ గంట సమయం పూర్తిగా మీ మనస్సుతో పాటుగానే ఉండాలి, మీ శ్వాసతో పాటుగానే ఉండగలిగి చేసినప్పుడు చేయగలిగితే అది యోగం అవుతుంది. యోగా అంటేనే కలయిక. ఇతర వ్యాయామాలు చేసినప్పుడు మనం జనరల్గా మనసు ఎక్కడో పెడుతూ ఉంటాం, ఏదో వినేస్తూ ఉంటాం, ఏదో సాంగ్ వింటూ ఉంటాం, ఏదో చేసుకుంటూ ఉంటాం. కానీ యోగా అనేటటువంటిది అలాంటిది కాదు. కొన్ని ప్రాణాయామాలు చేసేటప్పుడు శ్వాస పైన ఉండాలి, కొన్ని ఆసనాలు చేసేటప్పుడు ఆసన కదలికలతో పాటుగా ఆ యొక్క భంగిమతో పాటుగా ఉండాలి. కాబట్టి యోగాసనాలు చేసేటప్పుడు కొన్ని రుగ్మతలు ఏవైనా ఉండుంటే ముందుగా గురువులను అడిగి తెలుసుకొని చేయాల్సి ఉంటుంది. అందరితో పాటుగా చేసేస్తే ప్రాబ్లమ్స్ పెరిగే అవకాశాలు ఎక్కువ. కొన్ని సమస్యలకి, ప్రాబ్లమ్స్కి కొన్ని ప్రత్యేకమైన ఆసనాలు ఉంటాయి, కొన్ని చేయకూడని ఉంటాయి. అవి కంపల్సరీ సూచనలు తెలుసుకొని చేయాల్సి ఉంటుంది. అలాగే ఎప్పుడైనా సాధన మొదలు పెడుతున్న తర్వాత కొద్ది రోజులు గ్యాప్ వచ్చినట్లయితే మరలా తేలికపాటి ఆసనాలతో ప్రారంభించాల్సి ఉంటుంది. ప్రారంభంలో చేసేటటువంటి వాళ్ళు ముందు తేలికపాటి చిన్న చిన్న ఆసనాలు, చిన్న చిన్న వామప్లతో పాటు స్టార్ట్ చేసి తర్వాత నిదానంగా నిదానంగా కొన్ని అడ్వాన్స్డ్ ఆసనాలని ఆచార్యుల యొక్క ఆధ్వర్యంలో చేయాల్సి ఉంటుంది. అలాగే ఎప్పుడైనా కొన్ని అనారోగ్య సమస్యలు, దగ్గు, పడిశం, జలు జలుబు, జ్వరం ఇట్లాంటివి వచ్చినప్పుడు తప్పనిసరిగా కొద్దిగా రెస్ట్లో ఉండాల్సి ఉంటుంది. లేదు నేను తప్పనిసరిగా నేను యోగా చేయాల్సిందే అని కొంతమంది మొండిగా ఉంటారు. అలాంటి మొండితనాలు ప్రదర్శిస్తే సమస్యలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు శరీరానికి విశ్రాంతిని ఇవ్వాలి. ఐదు నుంచి ఆరు రోజులు చక్కగా విశ్రాంతినిచ్చిన తర్వాత మళ్ళీ కోలుకున్న తర్వాత తేలికపాటి ఆసనాలతో పాటుగా ప్రారంభించాలి. మరి స్త్రీలు ఋతుక్రమ సమయంలో యోగాసనాలు చెయ్యనే చేయకూడదు. చేస్తే వీళ్ళకి గైనిక్ సమస్యలు చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది. యోగ సాధనలో కొంతమంది చాలా మొండిగా వెళ్ళిపోతూ ఉంటారు. చాలా తప్పుడు, చాలా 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 తప్పుడు పని. కొంతమందికి మేము అట్లా చూసాం. కాబట్టి ఋతుక్రమంలో ఉన్నప్పుడు స్త్రీలు యోగాసనాలు, సూర్య నమస్కారాలు కొన్ని చెయ్యకూడదు. కొన్ని కావాలంటే ముద్రలు చేసుకోవచ్చు. వాళ్ళకి ఆ సమయంలో విశ్రాంతి చాలా అవసరం. అలాగే వెన్నునొప్పి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ముందుకు వంగేటటువంటి ఆసనాలు వేయకూడదు. హెర్నియా సమస్యలు ఉండేటువంటి వాళ్ళు బోర్లా పడుకొని చేసేటటువంటి ఆసనాలు చేయకూడదు. సాధారణంగా ఈ యోగాసనాల మీద కాస్త కమాండింగ్ పట్టు సాధించడానికి మూడు నెలల నుంచి ఆరు నెలల సమయం తీసుకుంటుంది శ్రద్ధ పెట్టి. తర్వాత తర్వాత ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడం అనేటటువంటిది గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఒక నెల రోజులో, రెండు నెలల్లో, మూడు నెలల్లో బరువు తగ్గడం కోసం, బీపీ తగ్గడం కోసం, లేకపోతే వెన్నునొప్పి తగ్గడం కోసం చేసేటటువంటి ఇది ఒక మెడిసిన్ కాదు. దైనందిక జీవితంలో చేస్తూ ఉంటే శరీరంలో, మనస్సులో యవ్వన శక్తి, ఆరోగ్య శక్తి పెరుగుతూ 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 ఆదా అవుతూ స్టోరేజ్ అవుతూ ఉంటుంది. ఒక వారం రోజులు యోగా చేస్తే బీపీ తగ్గిపోయింది, వారం రోజులు యోగా చేస్తే వెన్నునొప్పి తగ్గిపోయింది అని చెప్తూ ఉంటారు. ఏ సమస్య లేనటువంటి వాళ్ళు చేస్తూ ఉంటే ఇంకెంత శక్తి పెరుగుతూ ఉంటుండొచ్చు చెప్పండి. కాబట్టి యోగ సాధన చేయడం ద్వారా మరి అనేక రకమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. వాటి గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ యొక్క నియమాలను పాటిస్తూ చేయాల్సి ఉంటుంది. నమస్కారం.